కదా అనేక నియోజకవర్గాల నుంచి వస్తారు సైడ్ ఆలగడ్డ మరి గవర్నమెంట్ నష్టం ఏముంది సార్ ఉంటే సర్వీస్ యూస్ చేసుకుంటారు ఇదేదో ఇక్కడ తీసుకొని బ్లాక్ మార్కెట్ వస్తువు కాదు కదా బ్లాక్ లో అమ్ముకుంటారంటే అది ఏదో చెప్పిన కన్నా ప్రభుత్వానికి నష్టం అనుకోవచ్చు కోరిక కాదు కదా ఎవరికైనా ఒక లగ్జరీ థింగ్ కాదు కదా ఏదో ఇక్కడికి వచ్చి ఆ సర్వీస్ చూసుకునేది అనేది కాదు సార్ తప్పకుండా ఎవరైనా అని చిన్న చిట్ ఉంటారు మనకి ఇక్కడ న్యూరో ఉందా న్యూరో లేదు ఆర్థోపెడిక్ డాక్టర్స్ కూడా అంతంత మాత్రమే ఉన్నారు ఎప్పటి నుంచో కంప్లైంట్స్ ఉన్నాయి వారి మీద కానీ ఇప్పటివరకు ఎటువంటి పురోగతి సాధించలేదు దాని ఆ విషయంలో ఇప్పుడు న్యూరో లేక సరైన ఆర్థో డాక్టర్స్ లేక ప్రజలు ఎట్లా వస్తారు ఓపీగా ఇక్కడ బయట ఎక్కడికి చిన్న హాస్పిటల్కి వెళ్తారు వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు ఆ వ్యాధికి సంబంధించి ఆ సమస్య సంబంధించి డాక్టర్లు ఏం చెప్తారు ఎంఆర్ఐనో సిటీ స్కాన్ తీసుకురమ్మని చెప్తారు అది బయట నాలుగు వేల దగ్గర నుంచి తీసుకెళ్తే పన్నెండు పదహైదు వేల వరకు అవుతుంది అది ప్రజలు పేద ప్రజలు అక్కడ చేసుకోలేరు కదా అంతగా మనం సర్వీస్ మన మన దగ్గర డాక్టర్లు ఉన్నారంటే ఆ డాక్టర్ లేరు ఆ సరిపో డాక్టర్లు లేరు ఇప్పుడు ఆర్టోమేటిక్ డైరెక్టర్ రాయకుంటే ఎట్లా సార్ ఇప్పుడు ప్రజలకు ఎట్లా ఎంతో ఇప్పుడు గత వారంలోనే ప్రతి రోజు ఇరవై ముప్పై మంది రిటర్న్ వెళ్తానే ఉన్నారు ఇక్కడ నుంచి అట్లా కాదు కదా సార్ డైలీ ఎంతమంది చూస్తారు సార్ ఇక్కడ మామూలుగా సిటీ స్కాన్ అయితే ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ చేస్తారు एमआरआई लो 2025 इपूड सर इकडे 4 5 एमआरआई लो 4 बाय एन सर इ मिता వచ్చినోల్లంతా रिटर्न केल्यात ना ऐसे एम जी ఉంటారు హాస్పిటల్ సూపర్نٹ గారనే రాయడం కా సార్ చెప్పండి ఎవర్ట మాట్లాడాల కలెక్టర్ గారనేనే కలుస్తాం కమీషనర్ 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 తోడ మాట్లాడతాం డీఎం తోడ మాట్లాడతాం మా ఉసం అయితే కలెక్టర్ గారనేతే మాట్లాడతాం డీఎం తోడ సంబంధం లేదు डायरेक्टर ऑफ सेक्रेटरी हूं पणक వచ్చి साइन হচ্ছে जाट प्रवेशा हां सर डायरेक्ट कमीशनर डायरेक्टर ऑफ सेक्रेटरी हे तोच

ఇష్ట సార్ ఎందుకు రాస్తారు సార్ అదే కదా చెప్పేది ఇప్పుడు మా దగ్గర ఎవరో ఒకరు వస్తారు ఇప్పుడు మా దగ్గర ఎవరో ఒకరు వస్తారు నేను ఫలానా హాస్పిటల్లోకి పోయినా న్యూరోగ్ సంబంధించి డాక్టర్ ఎంఆర్ఐ సిటీ స్కాన్ తీసుకురామని చెప్తారు మేము మీకు కాల్ చేస్తాం తప్పేముంది అక్కడ ప్రభుత్వానికి వచ్చిన నష్టం ఏముంది ఇప్పుడు ప్రజ ప్రభుత్వానికి నష్టం అంటే ఇది పెట్టిందే ప్రజల కోసం కదా పేద ప్రజల కోసమే కదా పెట్టింది పేద ప్రజలకు పెట్టినప్పుడు పేద ప్రజలు వాడేటప్పుడు ఉపయోగించుకునేటప్పుడు అది ప్రభుత్వానికి నష్టం ఎందుకు అవుతుంది అవును అంతే కదా ఇప్పుడు సర్జన్లు ఎంతమంది నలుగురు ఉన్నారేమో అంతే కదా ఒక్కరే మరింత మంది రాస్తాడు ఎంత అవైలబుల్ ఆయన గురించి అంటే తప్పు కదా అది ఆయన రావాలండి ఎవరు రాస్తారు ఇప్పుడు సార్ ఏది ఏమైనా కానీ సార్ మీరైతే చేయండి మా సైడ్ నుంచి ఎటువంటి సపోర్ట్ కావాలన్నా మేము చేస్తాం ఏ ఎంఆర్ ఆఫీస్ ఎంఆర్ గానే నేను కలుసాం కలెక్టర్ గానే నేన కలుసాం కలెక్టర్ కలెక్టర్ గారు మిస్టర్ నిస్కి తీసుకెళ్తారు కలెక్టర్ డైరెక్ట్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం జాయింట్ డైరెక్టర్ ఆఫ్ జాయింట్ మాట్లాడొచ్చు డైరెక్టర్ ఆఫ్ తో తో డైరెక్టర్ తో గారు కలెక్టర్ గారిని కలిసి ఇస్తాంలే సార్ ఈ సమస్య ఇప్పుడు ఎంతమంది ఉన్నారు సార్ పేషెంట్లు ఇక్కడ ఎంఆర్ఐ ఏం ఈ స్కాను చూద్దాం సార్ ఆయన పబ్లిక్ స్టే అంటే కదా చేయాలి సార్ తప్పదు జరుగుతుంది జస్ట్ యాక్సిడెంట్ అయ్యి ఇంజురీస్ అయితే జరుగుతున్నాయి అంతే అది సార్ మెయిన్ ఎమర్జెన్సీ ఎంఆర్ఐ రాస్తున్నాం మాకు ఆల్రెడీ మూడు ఎంక్వైరీలు వచ్చిపోయినాయి మీకు తెలియదు ఎంక్వైరీలు వచ్చిపోయినాయి సార్ మూడు రెండు తోచి కంప్లైంట్ పెట్టా ఉన్నారు ఎవరు పెడతారో తెలియదు కంప్లైంట్ పెడతా ఉంటారు ఏమంటే వీళ్ళు రాస్తారు రాసారు అయినారు

అన్నా నేను ఫలానా న్యూరో దగ్గరికి వెళ్ళినా అంటారు న్యూరో డాక్టర్ దగ్గరికి వెళ్తారు న్యూరో డాక్టర్ ఏం చేస్తాడు ఫలానా ఎంఆర్ఐనో సిటీ స్కాన్ తీసుకురమ్ అని చెప్తారు అప్పుడు బయట చేసుకోలేరు కదా పది పదిహేను వేలు ఖర్చు అయ్యేది అందుకని మా దగ్గరకు వచ్చి సార్ ఇట్లా చెప్పండి సార్ అంటే మేము సార్ చెప్తాం సార్ చేస్తారు అంతే కదా సార్ చేసుకునేది ఏముంది ఐదు ఆరు సంవత్సరాలు లేని సంవత్సరం ఈ రోజు ఎందుకు వచ్చింది సారు రాస్తున్నారు మీరే రాస్తున్నారు సూపరిస్తారు ఆయన సుపీరియర్ సుపీరియర్ గవర్నమెంట్ హాస్పిటల్ కు మూడు వందల యాభై ఉన్న హాస్పిటల్లో ఆయనకు సుపీరియర్ కోసం రాయడం లేదు కదా అంటే పెట్టమని చెప్పండి అలాగే స్పెషలిస్ట్ పది మంది న్యూరో డాక్టర్లను పది మంది ఆర్తో డాక్టర్లను పెట్టమని చెప్పండి ఓపీలు కూడా పెరుగుతాయి మీరు ఇష్టం రాసుకోమని చెప్పండి ఇట్లా డాక్టర్స్ లేక ఇక్కడ సిబ్బంది లేక మీ ఇష్టం వచ్చినట్టు మీరు రాయొద్దంటే ఎట్లా రాయకుండా ఉంటారు ప్రజలు ఎంతమంది రిటర్న్ పోతా ఉన్నారు గత నాలుగైదు రోజుల్లోనే నాకు కనీసం అనే ఓ పది మంది దాకా ఫోన్ చేశారు ఇట్లా మేము వచ్చినాము దాదాపుగా పొద్దు నుంచి సాయంత్రం వరకు వెయిట్ చేసాం మాకు రాయట్లేదు చేయట్లేదు మేము రిటర్న్ వెళ్ళిపోతామని చెప్పి అటు పులింగల్ నుంచి వస్తున్నారు జమ్మల్మాడు కానీ ఇటు మైతుకూరు కానీ చాకల్మారి కానీ ఆగల్ ఆళ్ళగడ్డ కానీ ఈ సైడ్ ఇన్ని ఏరియాల నుంచి వస్తా ఉంటే మాకు చేయడానికి ఇబ్బంది ఏముంది నష్టం ఏముంది మీరు రాయతి అంటే అంటే జాయింట్ కమిషనర్ గారు సోపరేట్ గాని పట్టుకొని మీరు రాయొద్దండి ఎందుకు రస్తారు ఎడ చూస్తే మీయే ఉన్నాయంటే ఇంకా సార్ ఉన్నారు ఇప్పుడు తాలూకాలో ఇప్పుడు సంబంధిన డాక్టర్ లేనప్పుడు ఆయన తీసుకుంటారు చార్జ్ మీకు డాక్టర్లు ఉంటే డాక్టర్లే రాస్తారు కదా కదా ఆ స్పెషలిస్ట్ డాక్టర్లు ఉంటే స్పెషలిస్ట్ డాక్టర్ దగ్గర ఓపి చేసుకొని రాయించుకుంటారు ఆయన దగ్గట ఏం చేస్తారు ఉన్న రాయట్లేదు ఆయన ఆర్థోపేటిక్ కనీసం టచ్ కూడా చేయాలంట పేషెంట్లకు మనుషులు చూడాలంటారు దానికి ఎవరు ఏం చెప్తారు అంత దూరం కూర్చోబెట్టంట ఎవడన్నా ప్రపంచంలో ఆర్థోపేటిక్ డాక్టర్ అంత దూరం చూస్తాడా బోన్ అన్నాక హోల్డ్ చేసి ఏమైంది ఎక్కడ అని చెప్పి చూస్తారు టచ్ పాయింట్స్ ఆర్తో అనేవారు సార్ ఏది ఏమైనా మీరు యథావిధిగా జరపాలి సార్ ఇది పబ్లిక్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము ప్రజల కోసం చేస్తున్నాం ఇది మీరు చేసేది కాదు మేము చేసేది కాదు రైలు కోసం చేస్తున్నారు అది మీరు నిస్వార్థంగా మీరు చేస్తున్నారు దాంట్లో డౌట్ లేదు ఏదేమైనా మేము పై అధికారులకు కూడా కలెక్టర్ గారి దృష్టికైనా తీసుకెళ్ళి సమస్యను మేము వారి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తాం మీరైతే మీ వంతు ప్రయత్నంగా మీరైతే మీరు కొనసాగించాలి సార్ ఏ పేషెంట్ అయినా రిటర్న్ వెళ్ళకూడదు అది మా డిమాండ్

ఆయన మాట్లాడే మాటలు అయితే పైకి చెప్పుకోలేనండి డాక్టర్లు అంతా సైలెంట్ అయిపోయి అదే మాట్లాడుకోలేని ఆయన కూడా డాక్టర్ గారు ఈ స్థాయి నుంచి పోయినారు ఆయన అంతే కదా ఎవరైనా ఆ స్థాయి నుంచి వెళ్ళేవాళ్ళే కదా గుర్తుపట్టకుండా చాలా బాధాకరమైన మాటలు మాట్లాడారు చూడండి గారు నా దృష్టికి వచ్చినా సార్ అందుకనే మేము ఖచ్చితంగా కలవాల ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి మేము వచ్చింది కూడా వన్ టూ డేస్ లో మేము ఎవరిని కలవాలో వాళ్ళని కలుస్తాం వాళ్ళకి లెటర్లు కూడా రాసాం కలుస్తాం సార్ మీ పని మీరైతే మీ పని మీరు చేయండి మేము చేసేది మేము చేస్తాం సార్ అప్పటి వరకు ఏ పేషెంట్ సఫర్ అవ్వకూడదు అది మా డిమాండ్ చాపాడు మండలం చాపాడు మండలం ఏం సమస్య ఏంది కింద పడి మెడల్ అంటే సిటీ స్కాన్ మామూలు రాశారు చూడండి ఇదే లైవ్ ఎగ్జాంపుల్ ప్రత్యక్ష ఉదాహరణ ఇక్కడే ఇప్పుడు ఏదో మేము ఇక్కడ వచ్చి మాట్లాడినాము ఇక్కడ ఒక పేషెంట్ ఉన్నారు ఈయన చాపాడు మండలం వచ్చాడు కింద పడి ఆయనకు సమస్య అది ఏదో స్కాన్ చేయండి సిటీ స్కాన్ చేయండి అంటే వాళ్ళకి ఏదో సిటీ స్కాన్ చేయమని చెప్పి ఏదో రాశారంట ఎక్స్ రే రాశారంట ఇది చేయమంటారు ఈయన పరిస్థితి ఏంది ఇలాగ ఎంతమంది రోడ్ వచ్చి రిటర్న్ వెళ్ళిపోతారు చూడండి మీరే గమనించండి సూపరింటెండెంట్ కానీ అలాగే వీరి పై అధికారులు జాయింట్ కమిషనర్ కానీ ఎవరైనా వాళ్ళు ఆలోచించండి ప్రజలకు ప్రజల సొమ్మును ప్రజలు వాడుకుంటా ఉంటే ప్రభుత్వానికి వచ్చే నష్టం ఏందా చెప్పండి మీరు సమాధానం చెప్పండి పేద పేదకేనా ఈ హాస్పిటల్ ఉండేది ఆయన నడవలేని పరిస్థితిలో ఉన్నాడు గంటల దర్బాడు ఇక్కడ ఉన్నాడు ఎప్పుడు ఆయనకు సమస్య తీరుతాది ఎప్పుడైనా సిటీ స్కాన్ తీసారో చెప్పాలా చూడండి సిటీ స్కాన్ తీసుకురమ్మని చెప్తే మామూలు స్కాన్ చేశానంట ఎందుకు ఏ సిటీ స్కాన్ అరిగిపోతారా ఏమన్నా తరిగిపోతారా ప్రజలు వాడేది ప్రజలు వాడకుండా ఏం చేస్తారు మీరు ప్రజల కోసమేనా ప్రభుత్వ హాస్పిటల్ అంటే ప్రజల హాస్పిటల్ ప్రజలు వాడుతుంటే ప్రభుత్వానికి ఎటువంటి నష్టం వస్తుంది శ్రీకారంజ నరసింహ కాలనీ ప్రొద్దుటూరు సెంటు కేవలం లక్ష ఇరవై వేలు మాత్రమే రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు పచ్చని చెట్లు ఆహ్లాదకరమైన వాతావరణం చుట్టూ డైమండ్ మెష్ ఫిన్సింగ్ గేట్ వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏడు వేలు నిర్మాణాలు జరుగుతున్న రెండు వందల ఇరవై ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే ముప్పై అడుగుల రోడ్డు ఉత్తర దక్షిణ తూర్పు పడమర ఫ్లాట్లు స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఫైవ్ ఇరవై ఉచిత రిజిస్ట్రేషన్ రామేశ్వరం ధర్మల్ బైపాస్ నుండి కేవలం ఐదు నిమిషాల దూరం మాత్రమే త్వరపడండి పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు శ్రీ కారంజ నరసింహ కాలనీ ఫోన్ నంబర్ ఎయిట్ వన్ టూ డబల్ వన్ ఫైవ్ డబల్ త్రీ ఎయిట్ త్రీ